రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము కోట్లాది కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుచున్న గొప్ప దేవ, వందనాలు స్తోత్రాలు ఏసయ్యా. దేవా, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణం వరకు మాకు తోడై ఉన్నందుకు వందనాలు. దేవా, మేము చేసిన పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మమ్మల్ని ముందుకు నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఎండ దెబ్బ నుండి మమ్మల్ని సురక్షితముగా కాచి కాపాడుతూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. ఎంతోమంది ఈ సమయంలో ప్రార్థించక కాలగతుల్లో కలిసిపోయారు. కానీ దేవా, నీ కృపచేత మేము సజీవులముగా ప్రార్థన చేయగలుగుచున్నాము నీ నామంలో తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, కీర్తనలు 27వ అధ్యాయము 14వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. అవును దేవా, మేము ధైర్యము కోల్పోతే నిరాశ నిస్పృహలో ఏం చేస్తామో తెలియదు తండ్రి. ధైర్యము కలిగి ఉంటే సమస్తము కోల్పోయినా అవన్నీ మేము పొందుకోవచ్చు తండ్రి. దావీదు ధైర్యంతో ఉన్నాడు కాబట్టే దేవా, సౌలు చేత తరమబడినప్పటికీ నిబ్బరము కలిగిన హృదయముతో యేసయ్య మిమ్మల్ని వేడుకున్నారు కాబట్టే సురక్షితముగా రక్షింపబడ్డాడు తండ్రి. గొప్ప దేవా, మీరు ఏ ఒక్కరోజు కూడా విడిచిపెట్టకుండా దేవా, లీప్ సంవత్సరంలో కూడా మమ్మల్ని వదిలిపెట్టకుండా తండ్రి, 366 రోజులు భయపడక ధైర్యంగా ఉండండి అని ధైర్యం చేకూర్చే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. గొప్ప దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే యేసయ్య అనారోగ్యంతో ఉన్నారో వారిని ముట్టండి, స్వస్థపరచండి. వారిలో ఉన్న ప్రతి అనారోగ్యంని అరికాళ్ళు మొదలుకొని నడినెత్తి వరకు తండ్రి వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో అప్పు బాధలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, అప్పు బాధ నుండి విడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. తండ్రి, జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఏ జాబ్ కోసం అయితే ప్రిపేర్ అవుతున్నారో తండ్రి, వారికి చక్కటి జాబ్ని దయచేయండి. వారి కుటుంబంతో సంతోషంగా కలిసి జీవించే భాగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఉద్యోగాలు చేస్తున్న వారి కోసము ప్రార్థిస్తున్నాం, వారికి తోడై ఉండండి.
తండ్రి, అలాగే ఏ పనిలో ఉన్నారో ఆ పనిలో వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. గర్భఫలము లేక ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాలు వారి కుటుంబంలో దయచేయమని తండ్రి, వారి కుటుంబంలో సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి, నూరంతలుగా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. నీ పరిచర్య చేస్తున్న సేవకులని జ్ఞాపకం చేసుకోండి. మీ పరిచర్య మరింతగా ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి, నీ కృప చూపించండి తండ్రి. భారతదేశం, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. దేవా, ప్రతి ఒక్కరూ శాంతి సమాధానము కలిగి జీవించలాగున సహాయం చేయండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యము, మంచి జ్ఞానము దయచేయండి, మంచి పరిపాలన దయచేయమని తండ్రి. పడుకొనుచుండగా తోడై ఉండండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని, పడుకొనుచుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడు అనే యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.